మామిడి రైతులను ఆదుకుంటాం, కేంద్రంతో చర్చలు జరుపుతాం, ఈ అధికారులను ఆదేశిస్తున్నాం అని చెప్పేసి అనటం అనేది మామిడి రైతుల కోసం ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలు. కానీ నిజం చూడండి, గిట్టుబాటు ధర కనీసం మూడు రూపాయలు ఐదు రూపాయలు కూడా రాక కిలోకి ఎలా పారబోస్తున్నారో పొలాల్లో పారబోసుకుంటూ ఆ పిల్లవాడు పక్కన కూర్చొని ఏడుస్తున్నాడు తండ్రి వెంట పోతూ వెనకాల నానా నానా అంటూ. ఇక్కడ ఈ రైతులు రోడ్ల మీద ఆ పండిన పంటను దొర్లించి ఎంతగా ఏడుస్తూ నిరసన తెలుస్తున్నారు తెలుస్తున్నారు చూడండి. కానీ కనీసం ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క దుఃఖాన్ని తొలగించేందుకు అధికారులు వచ్చి వాళ్ళని ఓదార్చి వాళ్ళ కంపెనీలతో మాట్లాడి లేదా మార్కెట్ యార్డ్తో మార్కెటింగ్ కంపెనీతో మాట్లాడి తగిన రేటు తెప్పించడం లేదు. ఈ రైతులు ఈ విధంగా నష్టపోతూ ఏడుస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం.